అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello, welcome to my channel అండి. మొక్కజొన్న అయితే వెనుక మనము ఎప్పుడు బాయిల్ చేస్తున్నాం కదా, అందుకనేసి నేను బొగ్గులు తీసుకొని వచ్చేసి ఇక్కడ బాగా మంట పెట్టేసి బొగ్గుల పైన ఇవి బాగా కాల్చానండి. ఇలా కాల్చుకొని తింటే కనుక మంచి టేస్ట్ ఉంటుంది, అందుకనేసి తింటున్నాను. చూడండి, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ సూపర్గా ఉన్నాయి. తీసుకొని పోతానా? చూస్తున్నారు కదా, కాల్చినటువంటి చాలా బాగున్నాయండి. ఎప్పుడు మనం బాయిల్ చేస్తున్నాం కదా, మనం నా దగ్గర కొన్ని బొగ్గులు ఉన్నాయి, అందుకు నేను బాగా బొగ్గులు అయితే మనం ఇంట్లో వెలిగిస్తే కనుక ఏమవుతుందంటే కొద్దిగా దుమ్ము ఇలాగ దుమ్ము అనేది పడిపోతుంది ఇంట్లో మొత్తానికి. అందుకనేసి పైకి వచ్చేసి డాబా పైన బాగా క్లారిటీగా తీద్దాం అనుకున్నాను. లైవ్ అయితే పెట్టాను కానీ డిస్టర్బ్ ఎక్కువ అయిపోతుంది, అంటే వాయిస్ అనేది కరెక్ట్గా రావడం లేదు, రోబోట్ వాయిస్ వస్తుంది అందులో. అందుకనేసి నేను లైవ్ ఆపేసి వచ్చిన మన సబ్స్క్రైబర్లకి మనం మాట్లాడకపోతే కనుక వాళ్ళు ఎంతసేపు అని పాపం అలాగా కూర్చొని చూస్తుంటారు. మనం కొద్ది కబుర్లు ఆడుతూ మనం ఊరంతా గేరంతా చూపిస్తే కొద్దిగా టైం పాస్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంటా
ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది. అందుకనేసి ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ మొక్కజొన్న అనేది నేను కాలుస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి లుక్ చూసుకోండి, వైజాగ్ సిటీ ఎంత బాగుందంటే గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందండి. పెద్ద పెద్ద హౌసెస్ బాగుంటాయి, సింగిల్ ఇండ్లు ఉన్నాయి, బాగా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది ఏరియా. బొగ్గు ఇలాగా ఊది ఊది నేను కాలుస్తున్నాను. మంట ఉంది, బాగానే ఉంది. ఇక్కడ చూస్తే మీకు బొగ్గులు మామూలు బ్లాక్ బొగ్గులు అనుకుంటారు, అవి కాదండి, రెడ్ బొగ్గులు అవి. అగ్గి చూపించు. ఎప్పుడు మనము కుక్కర్లో పెట్టుకొని బాయిల్ చేయడము, ఎప్పుడు అదే ఫుడ్ ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు ఇలా కూడా బాగుంటుంది కదా. అందుకనేసి ఇక్కడికి తీసుకొని వచ్చి రైతు బజార్ నుండి తీసుకొని వచ్చేసి అదే పనిగా బొగ్గుల మీద నేను కాలుస్తున్నాను. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. టైం అయితే లేదు, ముందు అది కాల్చేసి కిందికి వెళ్ళిపోదాం అనేసి కాలుస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగా కాలిందో చూడండి, చాలా రుచి, చాలా కమ్మదనం.
సూపర్గా ఉంది అగ్గి అయితే, ఇంకా చాలా బాగుంది. మామూలుగా ఇలా చూస్తే ఇంకా అగ్గి కనపడడం లేదు, ఊదితే బాగా అగ్గి వచ్చేస్తుంది. అది క్షణాల పైన కాలిపోతున్నాయి. ఇక్కడ నుండి చూపించు, చిట్టపట్ట సౌండ్ వస్తుంది కదా, అవి కాలుతుంటేనే ఆ చిట్టపట్ట సౌండ్. ఇలా పెట్టినా ఏంటైనా చూస్తున్నారా, క్షణాల పైన మనం ఊదల్లో అంతేగాని క్షణాల పైన అయిపోతున్నాయి. ఇలాగ మీరు కూడా ఎప్పుడైనా కానీ సరే బొగ్గులు ఉంటే ఎత్తి పెట్టేసి పిల్లలకు అప్పుడప్పుడు ఇలాగా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది కదా, అలా కాల్చేసి ఇవ్వండి. మనము ఎప్పుడు స్టవ్ దగ్గర కూర్చొని స్టవ్ దగ్గరనే వండుతూ ఉంటాం కదా, మన పూర్వీకులు ఎలాగ వంట, మనం ఎప్పుడు గ్యాస్ పైననే వండుతున్నాం కదా. ఈ మధ్యకాలం పిల్లలకు చాలా మందికి సిటీలో ఉన్న పిల్లలకి మొత్తానికైతే కనుక మనం కర్రలపై అనేది తెలియదు, బొగ్గులు అనేది కూడా వాళ్ళకి తెలియదు కదా. అప్పుడప్పుడు మ్యాక్సిమం మనము ఇలా బయట పెట్టుకొని పిల్లల్ని అంటే కనుక కొద్ది దూరం పెట్టుకొని పిల్లలకి పూర్వంలో ఇలా వండుకునేటోళ్ళు, మనం కూడా మా అమ్మ వాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళు ఇలా వండుకునేటోళ్ళు, ఇలా కాల్చుకునేటోళ్ళు, ఇలాంటివి చూపిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. బొగ్గులు అయితే మా సిటీలో చాలా కష్టం అండి, దొరకవు అసలు చెప్పాలంటే. ఇంకా ఎప్పుడైనా కానీ సరే ఏదైనా పెద్ద పెద్ద హంగామాగా వంటలు వంటలు చేస్తారు కదా, గ్యాస్ లేకుండా కర్రల మీద చాలా మంది చేస్తారనమాట. కర్రల పొయ్యి మీద అయితే కుకింగ్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనేసి. అలాంటప్పుడు బొగ్గులు నేను ఎక్కడ కనిపించినా కానీ సరే బస్తా తీసుకుపోయి తీసుకొని వచ్చేస్తాను ఇంటికి. ఆ బస్తాలో ఉండేటివి బొగ్గులు నేను దాచుకుంటాను. ఇలాంటప్పుడు మాత్రం ఇలాంటివి మొక్కజొన్న పొత్తులు ఇలా కాల్చడం కానీ, లేదంటే కనుక చికెన్ ఉంటాయి కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ కడ్డీకి పెట్టేసి ఉప్పు కారం పెట్టేసి కొద్దిగా నిమ్మరసం జల్లేసి అలా పెట్టేసి ఇలా కాల్చేసి అలా తినేస్తే బా ఆ కమ్మదనమే వేరు. అలాంటి రుచులు చూపించాలా మనం పిల్లలకు. ఇప్పుడు ఇవి కాల్చాను కదా, కాల్చిన తర్వాత కిందికి తీసుకుపోయి బాగా పైన పైన ఇలాగ ఇలాగ అనేసి బ్లాక్ ఉండేదల్లా పోయిన తర్వాత చూడండి లైట్ లైట్గా బ్లాక్ ఉంది కదా, ఈ బ్లాక్ బ్లాక్ అల్లా పోయిన తర్వాత లైట్గా ఉప్పు జల్లేసి కారం జల్లేసి కొద్దిగా నిమ్మ జ్యూస్ లైట్గా వేసేసి మొక్కజొన్న పొత్తు తింటూ ఉంటే ఏ ఉంటుందండి. ఇలా కాల్చుకొని తినండి అప్పుడప్పుడు, కమ్మదనం అనేది చూడండి. ఇది ఇంకా కొద్దిగా ఇక్కడ ఉంది కదా, ఇలా కాలుస్తానే. వావ్ సూపర్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలాగనుందో కామెంట్ రూపంలో చెప్పండి.
అప్పుడప్పుడు సరదాగా పిల్లలకి డాబా పైన తీసుకుని వచ్చేసి పైన ఆ పక్షులు కొన్ని తిరుగుతూ ఉంటాయి. ఆ పక్షుల గలగల ఆటలు, ఆ పక్షులు తిరిగే అంటే పక్షుల్ని చూపించడము కొద్దిగా అంటే కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పక్షులు తిరిగేటప్పుడు పైన డాబా పైన పిల్లలు ఉండి ఆడుకుంటూ ఉంటే కనుక బాగా చూసి అంటే మేము ఎప్పుడైనా కానీ సరే బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసేటోళ్ళము. ఒక ఒక్క చిన్న పిట్ట వెళ్తుంటే ఇంకా దాని వెనకనే లైన్గా పిట్టలు వెళ్ళేటివి. అది ఒక డిజైన్ టైపు. మేము అదే మనకి నిలబడి చూసేటోళ్ళం అనమాట. అంత అంటే అలాంటివి కూడా మూవ్ అనేటివి మనం వదిలేస్తున్నాము. అలాంటివి కూడా చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే అక్కడ అంత దూరంలో ఒక గద్ద ఒకటే కనిపించింది అబ్బా, ఇంత సిటీలో అంత దూరంలో, చాలా దూరంలో ఉంది. అక్కడ చూపించిన ఒకసారి దూరంగా అక్కడ ఒక గద్ద, ఇక్కడ ఒక చిన్న పిట్ట ఎగురుతుంది చూడండి. వాయిస్ నయా అనేసి పర్వానే రహో రఫ్ అండ్ టఫ్. अच्छा जला है ना, अभी जलना, ये भी अच्छा जलाना, ये भी जलना। ये तो एकदम साथ में जल गया है। బొగ్గులు అయితే మిగిలాయండి, ఇంకా కొద్దిగా బొగ్గులు. నేను ఇంట్లో నేను ఇంట్లో అయితే కాలుద్దాం అనుకున్నాను. మనకు ఏమవుతుందంటే ఇంట్లో గ్యాస్ ఉంటుంది, పైన వచ్చేసి చిన్న చిన్న బెడ్షీట్స్ ఉంటాయి. ఇలాంటి పనులు చేసేటప్పుడు చిన్న పిల్లలు కూడా ఉంటారు. అదే డాబా పైన అయితే కింద పిల్లలు ఆడుకుంటే ఇలాగ హైట్ పైన పెట్టుకొని మనం పిల్లలకు ఒక వైపున చూస్తూ ఉండాలి. ఇలాంటి పనులు ఒక వైపున సరదాగా కొద్దిగా మనం మంచి గాలికి అంటే శ్వాస తీసుకున్నట్టు ఉంటాము. పైనుండి వచ్చేసి మంచి వాతావరణం, పిల్లలు ఆడుకునేకి. అదిగోండి చిన్న బండి కూడా ఉంది మా డాబా పైన. మా అబ్బాయి మా మేనల్లుడు వాళ్ళ కొడుకు వచ్చేసి ఆ డాబా పైననే ఆడుకుంటుంటాడు ఇరవై నాలుగు గంటలు. ఎక్కడ మొబైల్ ఇవ్వకుండా అప్పుడప్పుడు ఒక అరగంట సేపు మీ పిల్లల్ని తీసుకొని మీరు ఏదో ఒక పని చేసుకుంటూ మీ పిల్లల్ని ఇక్కడ బాగా స్వచ్ఛమైన గాలిలో మంచి పక్ష పక్షులు అంటే పక్షులు పక్షులు ఉన్న మధ్యలో ఒకటి రెండు ఉన్న చాలు, అవే చూపిస్తుండాలి. అదిగో అదిగోమ్మ పిట్ట, ఇదిగో ఇదిగోమ్మ ఎలక, ఇదిగో ఇదిగో అమ్మ ఎట్లా పిల్లి, అలాగ చెప్తూ ఉండాలి అనమాట. అంటే మంచి నాలెడ్జ్ వస్తుంది పిల్లలకి, మంచి మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఇంట్లోనే నాలుగు గోడల మధ్యన ఎప్పుడు పెట్టుకొని ఆ టీవీ లేదంటే కనుక రిమోట్ ఇవ్వడం, టీవీ పెట్టుకోవడం. ఇప్పుడు టీవీ లేదులేండి, చాలా మంది తగ్గించారు, మొబైల్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. అందుకని చూసి చూసి కళ్ళు పోతూ ఉంటాయి. ఇదిగోండ్రా కాకి నీ ఎదురుగానే వెళ్ళిపోయింది, అది అంత దూరం వెళ్ళిపోయినాక తీస్తున్నావు నువ్వు.
అలాగా మనం కాకిల పేర్లు, పిట్టల పేర్లు, గద్దల పేర్లు చెప్తూ ఉండాల, చిన్న చిన్న పదాలు పిల్లలకు. ఇలాగ మంచి వాతావరణంలో మంచి గాలిలో ఇలాగ డాబాల పైన చిన్నపిల్లలు తీసుకొని ఒక అరగంట సేపు మీరు కూడా టైం పాస్ చేయండి. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. మంచి ఆరోగ్యమైన వాతావరణం, ఎందుకంటే మంచి వాతావరణం వస్తుంది. పైనుండి వచ్చేసి నాలుగు గోడల మధ్యన ఎప్పుడు ఉండకూడదు. పిల్లలకి మైండ్ అనేది కొద్దిగా డల్ అయిపోతుంది అనమాట, వీక్ అయిపోతుంది, ఒంటరితనం అన్నట్టు కనిపిస్తుంది. నలుగురిలో రావాలన్నా మనం వెళ్ళలేము కదా. అలాంటప్పుడు మన ఇంటి మీద మన డాబా మీద ఎక్కేసి మనం చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళకి నేర్పించుకుంటూ అలా చేయాల. అంటే నాకు అలా కనిపించింది, మరి మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో అయితే కనుక తెలియజేయండి. ఆల్మోస్ట్ అయితే ఇంకా మొత్తానికి అయితే ఇంకా మనకు అయిపోయినాయండి. మొత్తానికి కాల్ చేశాను. ఎప్పుడు బాయిల్ బాయిల్ చేయడం ఎందుకు, ఈసారి పిల్లలకు మస్తు మజాగా తినిపించేయాలనేసి కంకులు అయితే కాల్ చేశాను పూర్తిగా. మొత్తానికి చూడండి అగ్గి కనపడడం లేదు కదా మీకు, ఊదితే కనుక అగ్గి వచ్చేస్తుందండి. బాగుంది అగ్గి. ఇదిగోండి చిన్న గాలి వచ్చినప్పుడు అదన్ చూడండి, మనం ఊదాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న గాలి వచ్చినప్పుడు మామూలుగా అయితే ఇంకా మీకు అగ్గి అనేది కనిపించేస్తుంది బాగా. బోర్డ్స్ అక్కడ చూపించిన ఒకసారి పిట్టలు కాకులు అలాగా చూపిస్తుండాల పిల్లలకు మంచి వాతావరణం, మంచి గాలి. పదే పదే అంటున్నారు ఏంటంటే, అంటే నిజంగా అండి పిల్లల మైండ్ చాలా పాడైపోతుంది. ఎప్పుడు మొబైల్ మొబైల్ అనేసి మొబైల్ మీదనే పడిపోతున్నారు. ఒక అరగంట టైం తీసుకొని డాబా ఎక్కండి మీరు మీ పిల్లల కోసం. అంటే మీరు కూడా కొద్ది కొద్దిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు వంట, పెళ్ళ, పిల్లలు, భర్త, భార్య, అంటే భార్య పిల్లలు, భార్య చీ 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 భర్త భర్త పిల్లలు భర్త పిల్లలు అనుకుంటూ మనం ఎప్పుడు గిన్నెలు తోముకుంటూ తలగుడ్లు పెట్టుకుంటూ ఎక్కడికి వెళ్ళకుండా నాలుగు గోడల నాలుగు గోడల మధ్యన ఉంటాం కదా. అలా కాకుండా మనం కూడా కొద్దిగా మైండ్ ఫ్రెష్ అవ్వాలంటే మన పిల్లలతో పాటు మనం కూడా చిన్న చిన్న ఎంజాయ్ మూమెంట్లు అనేవి చేయాలి. అప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. Healthy secret. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you. Allah Hafeez.